పెళ్లైన ప్రియురాలు పెళ్లి కాని ప్రియుడు పార్ట్ టూ. ప్రభు కుటుంబం మాకు భూమి రూపంగా కాదు, అది మొత్తం క్యాష్గా కావాలి అన్నారు. అందరూ అలాగే అని నాలుగు ఎకరాలకి ఎంత మనీ వస్తే అంతా ఇచ్చారు. నాన్న అప్పులు చేసి గ్రాండ్గా పెళ్లి చేశాడు. నాకు గొప్ప జీవితం వచ్చింది అని చాలా మురిసిపోయి ప్రభువుని ప్రాణంగా గుండెల్లో పెట్టుకున్నా. ఒక సంవత్సర జీవితం నాది చాలా అన్యోన్యంగా గడిచింది. నా జీవితం మొత్తం అలానే ఉంటుంది అనుకున్నా. మా బావగారికి జబ్బు చేస్తే నా జీవితంలో పెనుమార్పులు వస్తాయన్న ఊహ నాకు లేదు. అనుకోకుండా అక్క వాళ్ళ ఆయనకి బాగా జబ్బు చేసింది. అక్కకి ఇద్దరు చిన్న పిల్లలే. నాన్నగారిచ్చిన నాలుగెకరాలు బావగారు ఏదో వ్యాపారం పెడితే లాసు వచ్చి అమ్మేసుకున్నారు. కానీ అక్కని మాత్రం ప్రాణంగా చూసుకుంటారు. అందుకే నాన్న ఏ రోజు అడగలేదు. బావగారికి జబ్బు చేస్తే బిడ్డ జీవితం ఆగమవుతుంది అని నాన్న దగ్గర ఉన్న రెండెకరాలు అమ్మి బావగారిని బ్రతికించారు. మా నాన్నగారికి నమ్మకం ఉంది మా బావ చూసుకుంటాడు అని. ఏ రోజు కూడా నాకు పెళ్లి చేశాక అమ్మా నాన్న వచ్చి మా ఇంట్లో ఒక్కరోజు ఉన్నది లేదు. ఆ రెండెకరాలు అమ్మేశారు అని ప్రభు అప్పటి నుంచి నన్ను అంటుంటే నేనేం చేసేది? బావ చనిపోతే అక్క జీవితం ఆగమవుతుంది. నాన్నకు నమ్మకం ఉండి పెట్టుకున్నాడు. అప్పుడు అమ్మా నాన్న వచ్చి మిమ్మల్ని ఏమి పెట్టమనటం లేదు కదా, వీళ్ళు అడిగినది వీళ్ళకి ఇచ్చేశారు, వాళ్ళ భూమి అనుకుంటే ప్రభు నన్నెందుకు చిరాకు పెడుతుందో పెడుతున్నాడో అర్థం కావటం లేదు అని ఏడుస్తుంటే వీర్ అందులో న్యాయంగా ఒక ఎకరం నీకు రావాల్సిందే కదా, అందుకే అడుగుతున్నాడేమో, అలా ఆలోచించకపోయావా అని అంటుంటే అలేఖ్య అదేంటండి, అది వాళ్ళ జీవిత తదంతరం అని అనుకున్నారు, అది ఇస్తాను అని మా నాన్నగారు అనలేదు కదా అని అంటుంటే వీర్ మీ నాన్నగారు అనకపోయినా వాళ్ళ తదంతరం చెరొక ఎకరం వస్తుంది. ఏదైనా జబ్బు మీ అమ్మకో మీ నాన్నకో చేసి అమ్మారు అంటే ఏమోలే అనుకోవచ్చు. మరి మీ బావ కోసం రెండెకరాలు అమ్మేస్తే మీ ఆయనకి కోపం వస్తుంది కదా, న్యాయమే కదా అన్నాడు. అలేఖ్య న్యాయమే కానీ ప్రాణం పోతుంటే చూస్తూ ఉంటారా? ఇప్పుడు అమ్మా నాన్న వచ్చి మా దగ్గర ఉంటాను అనటం లేదు కదా, వాళ్ళ దగ్గర లేనిది నేను తెమ్మంటే ఎక్కడి నుంచి తెస్తారు? మొదటిగా మనస్పర్ధలు అక్కడి నుంచి వచ్చాయి. మనకు ఇస్తానన్నది కాదు కదా, బావగారు చావు బ్రతుకుల్లో ఉంటే పెట్టారు అని ఎంతగానో కన్విన్స్ చేశాను.
ప్రభుకి నాకు గొడవలు అవుతున్నాయని అమ్మా నాన్నకు చెప్పాను, ఇది సంగతి అని. వాళ్ళు కూడా మీ ఆయన మమ్మల్ని ఏ రోజైనా ఒక్క పూట భోజనం పెట్టినప్పుడు ఆయన ఏంటి, పెట్టనప్పుడు ఆయన ఏంటి అడిగేది, మా ఇష్టం అని రెండు కుటుంబాలు తగాదాలు పడుతున్నారు. అలా కాదండి, కుటుంబాల మధ్య గొడవలు ఉంటే అది వేరు, దాన్ని భార్యాభర్తల మధ్యలోకి తీసుకుని రావటం కరెక్ట్ కాదు కదా. మా అమ్మ నాన్న మీద ప్రభుకి కోపం ఉంటే నువ్వు పుట్టింటికి పంపించకుండా ఉంటే సరిపోతుంది. కానీ తను నాతో పద్దాక గొడవ పెట్టుకుని వేరే ఆమెతో తిరుగుతుంటే నాకు బాధగా ఉండదా? లేని ఆస్తిని ఎక్కడ తేను? అది చూపించి నన్ను చిత్రహింసలు పెట్టు పెట్టి కొడుతున్నాడు. అయినా ఓర్చుకున్నాను. కానీ అతను వేరే ఆమెతో తిరుగుతుంటే ఇంట్లో వాళ్ళు సమర్థిస్తుంటే తట్టుకోలేకపోతున్నానండి అని ఏడుస్తుంది. వీర్, నిన్ను ప్రభు కొడతాడా అని అడిగాడు. అలేఖ్య ఏడుస్తూ, కొడతారండి కోపం మీద. కొట్టినందుకు కూడా బాధగా అనిపించలేదు. కుటుంబం అన్నాక అన్నీ ఉంటాయి అనుకున్నా. కానీ ఏ రోజైనా తిన్నావా అని అడగరు. నా అంతట నేనే లేచి తిన తిని నా పని నేనే చేసుకోవాలి. మా అత్తగారింట్లో పని చేయకపోతే అస్సలే ఊరుకోదు. ఎంత పనైనా చేస్తాను, ఎన్ని దెబ్బలైనా భరిస్తాను. అంతలా కొట్టి ఒక్కసారి కూడా దగ్గరికి తీసుకోకుండా తిన్నావా అని ఒక్కరోజు అడగడు. నా ఆకలి వేసి నేను తినటం, అతని మీద ప్రేమ కొద్దీ నేను వెళ్ళటం నాపై నాకే అసహ్యంగా ఉందండి. కనీసం భర్త బెడ్రూమ్ దగ్గర అయినా కానీ ఆడదాని చేతికి చిక్కడు. అతను నా మనసును అర్థం చేసుకోకుండా అతను బయట తిరిగి వచ్చి నన్ను అస్సలు పట్టించుకోడు. అతనితో వేరే ఆమె అంటే భరించలేకపోతున్నా. అక్కడ మాత్రం బాగా అరిచేస్తా అండి అంటుంటే వీర్ లోపల నవ్వుకుంటూ ఏమని అరిచేస్తావు అని అన్నాడు. అలేఖ్య, మా నాన్న దగ్గర నుంచి మా బావగారికి పెట్టిన సగం డబ్బులు తెస్తావా అని అడుగుతాడు. నేనేమో ఎందుకు, నేను తెస్తే మీరు మీ మరదలు మరదలకు పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తారా అంట. అంత కోపం వస్తుందండి వాళ్ళిద్దరినీ చూస్తుంటే. ఏదైనా భరించవచ్చు కానీ భర్తని వేరే వాళ్ళకి పంచాలి అంటే మనసు ఒప్పుకోదు. వారిద్దరికి అంత ప్రేమగా ఉంటే వాళ్ళిద్దరే పెళ్లి చేసుకోవచ్చు కదా. ఆమె బాగా చదువుకుంది అని ప్రభుకి ఇవ్వకుండా ఏదో మంచి సంబంధం అని దుబాయ్లో ఉన్న అతనికి ఇచ్చారు. అతను అక్కడ ఉంటున్నాడు, ఎప్పుడో ఒకసారి వస్తాడు. మా ఆడపడుచు కూడా మేముండే చోటనే ఉంటుంది. ప్రభుని అతని మరదల్ని నేను తప్పు పడితే మేము చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉన్నాము, వారి మధ్య ఏదీ లేదు అంటుంది. అందరూ నన్నే తిడతారు, మా అత్తగారు, మా ఆయన, మా ఆడపడుచు.
అతని మరదలతో ఏ సంబంధం లేదు అంటారు. నేను గోల చేస్తున్నాను అని రేపు ఆ పిల్ల భవిష్యత్తు ఏమవుతుంది, రేపు నలుగురు ఏమనుకుంటారు అని నన్నే తిడతారు. వీర్, చిన్నప్పటి నుంచి వాళ్ళు కలిసిమెలిసి తిరిగారు కదా, అందుకే చనువుగా ఉంటున్నారేమో, నువ్వెందుకు తప్పు పడుతున్నావు మరి అన్నాడు. అలేఖ్య, నేను మరీ అంత పిచ్చిదానినా అండి? మా పెళ్ళయి సంవత్సరం ఆమె ఎంతలా ట్రై చే పెళ్ళైన సంవత్సరం ఎంత ట్రై చేసినా కానీ ఆమెతో మాట్లాడను కూడా మాట్లాడలేదు. బావగారి కోసం నాన్న పొలం అమ్మిన దగ్గర నుంచి ఆ గొడవలు అసలు వాళ్ళిద్దరూ ఎంత బాగా ఉంటున్నారో తెలుసా? ఫ్రెండ్స్ కాదండి, నేను వాళ్ళిద్దరినీ ఎన్నోసార్లు చూశానండి. ఆ విషయంలో ఇంట్లో ఆ విషయం ఇంట్లో చెప్తే అందరూ నన్నే తిడుతున్నారు, ఆ పిల్ల కాపురం నువ్వు చెడగొడతావా అని. కాపురం చెడిపోతుంటే నేను అర్చకూడదా అండి? అరచటం కూడా తప్పేనా? ఈరోజు నేను కల్లారా చూశాను కాబట్టే తట్టుకోలేక వచ్చేశాను, ఇక నాకు బ్రతకాలనిపించలేదు అని బాధగా అన్నది. వీర్ భారంగా శ్వాస తీసుకుని, మరి నువ్వు వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఏమీ అనలేదా అని అంటుంటే అలేఖ్య, గొడవ చేశానండి, కొట్టి ఇష్టమైతే ఉండు లేకపోతే వెళ్ళు అన్నాడు. నన్ను మోసం చేస్తారా, నాకు తాళి కట్టారు కదా అని అంటే, నీ బాబు కూడా నన్ను మోసం చేశాడు, ఏదైనా పంచాయతీలు అవ్వగానే నాకు ఇచ్చిన డబ్బులు నాకు ఇచ్చేయి అంటున్నాడు చూడు, ఈ డబ్బులు ఇచ్చి నిన్ను కూడా వదిలించుకుంటే హాయిగా అవి కూడా పెద్ద పెద్దలుడికి పెట్టాలని చూస్తున్నాడు. నేనెందుకు ఇస్తాను, నా ఇష్టంగా నేనుంటాను, ఇష్టమైతే ఉండు కష్టమైతే పో, నీ అంతట నువ్వు పోతే నన్ను డబ్బులు అడిగే పని ఉండదు కదా అని అన్నాడండి అని అలేఖ్య ఏడుస్తుంది. వీర్ అంటే అర్థం కాలేదు అన్నాడు. అలేఖ్య, మా ఇంట్లో గొడవలు అవుతున్నాయి నాన్న, అతను వేరే ఆమెతో ఉంటే నేను చూడలేకపోతున్నాను, అరిస్తే కొడుతున్నాడు అంటే మా నాన్న మనమంతట మనం విడాకులు అడిగితే వాడు రూపాయి కూడా ఇవ్వనంటాడు, మన కష్టం వాడి చేతిలో పెట్టి విడాకులు తీసుకుని వచ్చి ఇక్కడ నువ్వేం చేస్తావు, వాడికి విడాకులు కావాలంటే వాడే మన డబ్బు ఇచ్చి తీసుకుంటాడు, నువ్వేమి పట్టించుకోకు అంటాడు. ఆల్రెడీ కుల పెద్దల దగ్గర పెట్టి రెండు కుటుంబాలకు బాగా గొడవలు అయ్యాయి. అక్కడ అతని మరదలు గురించి చెప్పటానికి నేను చెప్పలేకపోయాను, ఎందుకంటే రేపు ఆమె భర్త వస్తే మళ్ళీ ఆమె కాపురం చెడిపోతుంది. అందరూ నన్నేమంటారు అంటే, మీరిద్దరు మంచిగా ఉంటే ఆమె ఎందుకు వస్తుంది మీ జీవితంలోకి, నీ భర్తని నువ్వు కొంగున కట్టేసుకో అని నాకే చెప్తున్నారు. ఎలా కట్టేసుకుంటారండి కొంగున? ఉండాలి అంటే మంచిగానే ఉంటాడు, కానీ తనంతట తాను ఉండడు, ఏదో నా కోసం కావాలంటేనే ఉంటాడు. అలాంటి వాడి కొంగున ఎలా కట్టేసుకుంటానండి? పిల్లలన్నా పుడితే బంధం గట్టిగా ఉంటుంది అంటే మా ఆయన ఏం ఆలోచిస్తారో కానీ ఇప్పుడే మనకెందుకు పిల్లలు అంటారు. నాకు ఆ యోగం కూడా లేదనుకుంటా.
లేకుండా చేస్తుంటే ఎవరి కోసం బతకాలండి? నాతో ఏమైనా హ్యాపీగా ఉంటున్నాడు అమ్మ, అందుకే కొన్ని రోజులు పిల్లలు వద్దనుకుంటున్నాడు అంటే అది కాదు. సరే నేను తప్పుకుంటే ఏమైనా మరదల్ని చేసుకుంటాడా అంటే అది కాదు. ఈ గొడవలు తట్టుకోలేక నా బ్రతుకు నేను బ్రతుకుతాము అంటే నేను పెద్దగా చదువుకోలేక లేదు కదా, ఏ బట్టల కొట్టులోకో పోవాలి, ఐదారు వేలు ఇస్తారు. అలా వెళ్తాను అంటే మా అమ్మ నాన్న ఊరుకోరు. సొమ్మంతా వాడికి పెట్టి నువ్వు కష్టపడతావా, అలా బయటికి వెళ్తే లోకమేమంటుంది అంటారు. ఐదారు వేలు సరిపోతాయండి? సరిపోవు. ఇక నేను ఎలా బ్రతకను మీరే చెప్పండి అని అలేఖ్య అంటుంటే, వీర్ ప్రభు పిల్లలు వద్దంటున్నాడు, మీతో హ్యాపీగా ఉండటం లేదు, అలా అని నీకు విడాకులు ఇస్తాను అనటం లేదు, తను ఒక టైప్ ఆఫ్ సైకో అంతేనా అన్నాడు. అలేఖ్య, అంతే కదండి, మగాడిని అనే అహంకారం, అతను తెచ్చి పెడితే ఇల్లు గడుస్తుంది. ఇంట్లో చేసే ఆడదానికి ఒక లెక్క జమ అవసరం ఉండదు. ఇంట్లో ఎంత పని చేసినా ఆడదాని కష్టానికి విలువ ఉండదు. మా అమ్మా నాన్న ఇప్పుడు నేను బాధలు పడుతున్నా అని వాళ్ళు ఇచ్చిన డబ్బులు వసూలు చేయాలి అంటున్నారు. అసలు అమ్మా నాన్న పెళ్లి చేసేటప్పుడు వాళ్ళు నాలుగు ఎకరాలు భూమి ఇస్తాను అన్నప్పుడు రెండు ఎకరాలు క్యాష్గా ఇచ్చి రెండు ఎకరాలు అలా ఉంచితే ఏదైనా నా బిడ్డ పరిస్థితి బాగా లేకపోతే దానికే పనికొస్తుంది, లేదా దాని పిల్లలకి పనికొస్తుంది అన్న ఆలోచన తల్లిదండ్రులన్నా చెయ్యాలి కదండి. ఆడపిల్లకి మేము ఇంతిస్తున్నాము అన్ అంతిస్తున్నాము అని గొప్పలు చెప్పుకుంటానికి చాలా బంగారం పెడతారు, చాలా డబ్బులు ఇస్తారు. బంగారం ఏమో బ్యాంకులో తాకట్టుకుపోతుంది, డబ్బు నెల తిరగక ముందే అయిపోతుంది. ఎందుకండి పుట్టింటి వారు కూడా ఇల్లు కానీ భూమి కానీ ఆడపిల్లకు ఇవ్వరు, మగపిల్లవాడికి ఇస్తారు. ఆడపిల్ల కూడా ఇల్లు భూమి ఇస్తే పాపం దాని పరిస్థితి బాగా లేకపోతే దాని ఇంట్లో పడి అది ఉంటుంది కదా, పెళ్లి చేసేటప్పుడు వేరే ఇంటికి వెళ్ళిపోతుంది అని దానికి ఏమీ లేకుండా చేసి అంతా మొగుడు చేతిలో పెట్టేస్తారు. ఈరోజు నా మెడలో ఈ తాడు తప్ప నాకంటూ బంగారం నా మొగుడు ఏమీ ఉంచలేదు, మొత్తం బ్యాంకులోనే పెట్టాడు. నేను బ్రతుకుదాము అంటే పెద్దగా చదువు లేదు, తల్లిదండ్రులు చేరదీయరు, వాళ్లకున్న బాధలు వాళ్ళకే ఉన్నాయి. ఆ ఉన్న భూమి పోయింది, వాళ్ళు బతకటమే కష్టమైంది. అటువంటప్పుడు వాళ్ళ దగ్గరికి నేను పోయి ఉంటే మా నాన్న పోలీస్ కేసు పెడదాము, కోర్టుకేద్దాము, మన డబ్బులు మనం లాగుదాము అంటాడు. మగవాడు నా జీవితాన్ని ఆగం చేశాడని వాడంతట వాడు ఇవ్వాలి, కానీ మనం పోరాడితే ఇస్తాడా? మనసున్నవాడు అంత దూరమే తెచ్చుకోడు. ఆ రోజు మా నాన్న డబ్బులు ఇచ్చాను, ఆ డబ్బులు ఉన్నాయా? మా అత్తగారు అవన్నీ పెళ్లి ఖర్చులకు అయిపోయాయి అంటుంది అని అలేఖ్య అంటుంటే, వీర్, అంత డబ్బు పెళ్లి ఖర్చులకు అయిపోవటం ఏమిటి అని నువ్వెప్పుడు అడగలేదా అని అంటుంటే అలేఖ్య, ఆ డబ్బులు తీసుకొని వచ్చి మా అత్తగారి పేరు మీద ఇల్లు కొన్నారు. మా అమ్మ నాన్న ఆ రోజు ఆడపిల్లని వదిలించుకుంటున్నాము అనుకున్నారా, ఆడపిల్లకి జీవితం ఇస్తున్నాము అనుకున్నారా? అదే డబ్బు పెట్టి నా పేరుతో ఇల్లు కొంటే ఆ ఇంట్లో నేను ఉండేదాన్ని కదా. ఆడపిల్లనిచ్చేటప్పుడు అవతల అందరూ మంచిగానే బ్రతుకుతారని ఆలోచిస్తే ఎలాగండి అనకూడదు. కానీ మా బావగారికి కర్మఫలమో బాగాలేక, అతని ఆరోగ్యం బాగాలేక అతనికి ఏమీ మిగలలేదేమో కానీ మా అక్కని ప్రాణంగా చూసుకుంటాడు. అలా చూసుకున్నప్పుడు అంతా పోయినా ఏమీ కాదు. భార్యాభర్తలకి ఇష్టమైతే చెట్టు కింద అయినా ఉండవచ్చు. అయినా తల్లిదండ్రులు కూడా ఆడపిల్లని ఒక అయ్య చేతిలో పెట్టేటప్పుడు బిడ్డ గొప్పగా బతుకుతుంది అని వాడేది చెప్తే అది గంగిరెద్దులా తల ఊపకుండా బిడ్డ అక్కడ నిలవలేని పరిస్థితి అయితే దాని జీవితానికి ఏముంటుంది అని ఆలోచించితే ఏ ఆడపిల్ల అయినా భర్త తోడు లేకపోయినా తను బతకటానికి దారన్నా ఉంటుంది. ఆడపిల్లని ఒక ఇంటికి వాళ్ళ తాహతకు మించి ఇవ్వాలి అనుకుంటారు, బిడ్డ గొప్పగా బతకాలి అనుకుంటారు. మన తాహతకు తగిన వాడిని పేదవాడిని చేసి ఆ నాలుగెకరాలు ఇచ్చుంటే వాడు జీవితకాలం అందులో చేసుకొని ప్రేమగా నాకింత పెట్టేవాడు. నా జీవితం ఎవరు పాడు చేశారంటే ఏమి చెప్పను? వీరికి అలేఖ్య చెప్పే మాటలు కొత్తగా వింతగా అనిపిస్తున్నాయి. అతను ఇన్ని రోజులు చాలా ఫాస్ట్ కల్చర్లో విదేశాలలో ఉండి వచ్చాడు. అతను ఒక్క పూట ఖర్చు పెట్టే అంత కోసం అలేఖ్య నేను సంపాదించలేను అని బాధపడుతుంటే వీరికి అలేఖ్యని చూస్తుంటే జాలిపడాలా? ఆమెకు బ్రతకాలని ఉన్నా కానీ ఆమె చుట్టూ ఉన్నవారు ఆమెకే సెక్యూరిటీ లేకుండా చేసి తనని ఈరోజు తనంతట తాను కష్టంగా చచ్చిపోయేలా చేశారు అని బాధపడాలో అర్థం కావటం లేదు. గొప్పగా చదువుకున్న అమ్మాయి ఏదో ఉద్యోగం చేసుకొని బతుకుతా అంటుంది. ధనిక కుటుంబాలలో ఉన్న అమ్మాయి డబ్బుంది అని ధైర్యంగా ఉంటుంది. మరి ఇటువంటి అమ్మాయిలు వీరికి ఏమీ అర్థం కాక మళ్ళీ సిగరెట్ బాక్స్ తీశాడు. అలేఖ్య వీర్ సిగరెట్ తాగుతుంటే మగాళ్ళు మందు తాగి సిగరెట్లు తాగి తమ బాధను పోగొట్టుకుంటారు, మరి ఆడవాళ్ళు ఎలా పోగొట్టుకోవాలండి అన్నది. మీరు మీరు కూడా తాగుతుంటే వద్దని చెప్పేవారు ఎవరు? మీకు ధైర్యం లేక మీరు తాగటం లేదు. మగాడితో సమానం అని ఆడది ప్రతి రంగంలో చూస్తూనే వస్తూనే ఉంది. అలా రావటానికి వాళ్ళు ఎంత రాటుదేలి ఉండాలి అంటే నీలా చచ్చిపోవాలి అంటే వాళ్ళు వంద సార్లు చచ్చిపోవాలి. నీ కథ అంతా విన్నాక నాకు అర్థమైంది ఏంటి అంటే నీ మనసుకు ఎదిరించాలి అనిపిస్తుంది. కట్టుబాట్లు, సమాజం, విలువలు అంటూ ముసుగేసుకొని బ్రతుకుతున్నావు. నీకు ధైర్యం ఉంది, మంచితనము ఉంది. నీ ధైర్యాన్ని నీ చావులో చూపించినట్టు నువ్వు బ్రతుకులో చూపించు.
నీ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. నువ్వే అన్నావు కదా చావాలంటే ఎంతో ధైర్యం కావాలని. నిజమే. అంతా వద్దు, మీ నాన్న తప్పు చేశాడు అన్నావు, నిలదీశావా? లేదు. నీ భర్త తప్పు చేస్తుంటే నేను ఇంకొక ఆడదాని దగ్గర మిమ్మల్ని చూడలేను అని ఏడుస్తున్నావు. కానీ నువ్వు ఒక ఆడదాని దగ్గరికి పోతే నేను ఒక మగవాడి దగ్గరికి పోతా అనే మాట ధైర్యంగా అని చూడు. హాయ్ బంగారాలు, అలేఖ్య లాంటి అమ్మాయిలకు మీరిచ్చే సలహా మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తుంది మీ బుజ్జక్క. థౌజండ్ లైకులు వస్తే మీరెన్ని వీడియోలు అడిగితే అన్నీ ఇస్తాను. ఫైవ్ హండ్రెడ్ వస్తే డైలీ ఇస్తాను. ఫైవ్ హండ్రెడ్ బిలో వస్తే నాకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఇస్తాను. మీరిచ్చే లైకులను బట్టి వీడియోలు రన్ అవుతాయి. ఇదేమీ ఆర్డర్ కాదు. మీరిచ్చే లైకులతో నాకు ఎనర్జీ వస్తుంది. బాడీలో ఎనర్జీ ఉంటేనే కదా వీడియోలు అప్లోడ్ అయ్యేది. లైకులు ఇచ్చే నా బంగారాలు ఇస్తూనే ఉన్నారు. వాళ్ళని కాదు అడిగేది, ఇవ్వని వారు ఉంటే ఇస్తారని ఆశ కొద్దీ అడుగుతున్నా. అందుకనే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.